హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. Palli chutney చేసినప్పుడు ఎప్పుడూ ఒకే రొటీన్లో కాకోకుండా ఇలా నేను చెప్తున్నట్లు కాస్త డిఫరెంట్ టేస్ట్తో పాటు స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇది ఏ టిఫిన్లోకైనా, ఈవెన్ అన్నంలోకి, చపాతీలోకి, ఈవెన్ రాగి ముద్దలో కూడా టేస్ట్ అదిరిపోతుంది. నన్ను నమ్మండి, ఒక్కసారి చేశారు అంటే రిపీటెడ్గా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించేస్తాను రండి. ముందుకైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొనేసి ఒక 10 నుండి 12 పచ్చిమిర్చీలు అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొనేసి ఆయిల్లోనే పచ్చిమిర్చి వేగేలాగా చూసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద క్యూబ్స్గా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. సో వీటిని కూడా ఇలాగే వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనకి వేగిపోయాయి అన్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, అవునండి 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 2 రెమ్మల వరకు అయితే పుదీనా, అలాగే కొద్దిగా అంటే ఒక హాఫ్ గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 1 ఇంచు అల్లం ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇందులోకైతే ఒక 10 నుండి ఒక 15 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొనేసి ఇప్పుడు వీటిని అన్నీ కూడా ఇవి కూడా బాగా అదే ఆయిల్లోనే ఫ్రై అయ్యేలాగా వేసుకోండి. మరీ సరిపోలేదు అంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. సో చక్కగా వేగిపోతాయి. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు 2 టొమాటోల్ని అంటే మీడియం సైజ్ టొమాటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొనేసి ఇప్పుడు ఇవన్నీ బాగా జస్ట్ కలిసేలాగా ఒకసారి కలిపేసి ప్లేట్ పెట్టేయండి. ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుండి 15 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఆ టొమాటోలో ఉండే నీరు అలాగే ఆవిరితో ఇవన్నీ చక్కగా మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇప్పుడు చిన్న జస్ట్ కొద్దిగా ఒక 2 రెమ్మల వరకు అయితే మనము చింతపండు వేసుకొనేసి జస్ట్ అవన్నీ కవర్ అయ్యేలాగా పెట్టి ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత ఇప్పుడు చల్లగైపోయినాయి కదా. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొనేసి ఇందులోకైతే ఒక 2 కప్పుల వరకు అయితే పల్లీలు, అంటే మీరు తీసుకున్న స్పైస్కి తగ్గట్టు పల్లీలు తీసుకోండి. సో ఎందుకంటే పచ్చిమిర్చి అటు ఇటు ఉంటాయి కదా అందుకే. సో మరీ మెత్తగా కాకోకుండా కొద్ది బరకగా, మీకు మరీ మెత్తగానే ఇష్టం అంటే అలానే పట్టేసుకోండి, బట్ నాకైతే మాత్రం కొద్ది బరకగా ఉంటేనే ఇష్టం. సో అందుకే ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకొనేసి ఇప్పుడు మీకు ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా అయినా తినేయచ్చు. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. ఏమండోయ్, నేను సాల్ట్ చెప్పడం మర్చిపోయాను, బట్ సాల్ట్ వేసాను, సో అది వేసుకోండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఏ కాంబినేషన్ కైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీరైతే స్మెల్ కూడా చాలా అదిరిపోతుందండి. సో ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.